హలో friends, స్నేహితుడు అన్న మాటలోనే హితం ఉంది, అంటే మేలు ఉంది. అవసరానికి వాడుకొని మొహం చాటేయడం స్నేహం కాదు. అసలు స్నేహం అనేది ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అని చెప్పే కొన్ని సంఘటనలు పురాణాల్లో చాలానే ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన అదేంటంటే, కుచేలుడు చాలా పేదవాడు. అయితే కుటుంబం పెద్దది కావడంతో పోషణ భారమయ్యేది. ఒంటి నిండా బట్టలు, సరైన తిండి పెట్టలేకపోతున్నామని కుచేలుడు అతని భార్య బాధపడేవారు. అయితే ఓ రోజు కుచేలుడి భార్య కుచేలుడితోటి, ఏవండి, శ్రీకృష్ణుడు మీ చిన్ననాటి మిత్రుడే కదా, మన కుటుంబ పరిస్థితిని వివరించి సాయం అడగండి అంటూ ఓ సలహా ఇచ్చింది. కుచేలుడికి ఆ సలహా సబబే అనిపించింది. ఎందుకంటే శ్రీకృష్ణుడు, కుచేలుడు, బలరామకృష్ణుడు చిన్నప్పుడు సందీపుని ఆశ్రమంలో కలిసి చదువుకునేవారు. ముగ్గురు మంచి మిత్రులు కాబట్టి శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి అడగాలనుకున్నాడు. అయితే ఆ మరునాడు ఉదయాన్నే కుచేలుడు ద్వారకకు ప్రయాణమయ్యాడు. వాళ్ళ భార్య ఎదురొచ్చి, ఏవండి, గురువు, దేవుడు, రాజు పిల్లల దగ్గరికి వెళ్తున్నప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. ఇంట్లో కాసన్ని అటుకులు కనిపిస్తే మూట కట్టాను, వెళ్ళి శ్రీకృష్ణ వారికి సమర్పించండి అంటూ ఓ చిన్న మూటను అందించింది. కుచేలుడు అది తీసుకొని ద్వారకకు బయలుదేరాడు. దారి పొడవునా మంచినీళ్ళతో కడుపు నింపుకుంటూ చివరకు ద్వారకకు చేరుకున్నాడు. అక్కడ కోట గుమ్మం ముందు భటులు కుచేలుని ఆపి వివరాలు అడిగారు. కుచేలుడు పేరు, ఊరు చెప్పి తను కృష్ణుడి బాల స్నేహితుడినని, కృష్ణుడిని కలవడానికి వచ్చానని చెప్తాడు. అప్పుడు భటులు కుచేలుని చూసి నవ్వి ఎగతాళి చేస్తారు. పైగా కుచేలుడు శ్రీకృష్ణుడి బాలమిత్రుడినని, పైగా ముచ్చడించడానికి వచ్చానని చెప్పడం వారికి నవ్వు తెప్పించింది. వచ్చిన దోవనే పొమ్మన్నారు భటులు కుచేలుని. అప్పుడు కుచేలుడు మనసులో దారి పొడవునా మంచినీళ్ళతో కడుపు నింపుకుంటూ కాళ్ళు ఇడ్చుకుంటూ ద్వారకకు వచ్చిన నేను ఇక్కడ నాకు దక్కే ఫలితం ఇదే నా కృష్ణమిత్రమా అంటూ బాగా కుమిలిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడికి కుచేలుడి బాధ తెలిసిందేమో, వెంటనే బయటకు వచ్చి బాగున్నావా కుచేల అంటూ ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. అప్పుడు కుచేలుడిని శ్రీకృష్ణుడు లోపలికి తీసుకెళ్లి రుక్మిణి సత్యభామ సమేతంగా కుచేలుడి కాళ్ళు బంగారు పళ్ళెంలో ఉంచి కడిగారు. మెడకు గంధాన్ని పూసి మెడలో పూలమాల వేశాడు. వాళ్ళ అతిథి మర్యాదలు చూసిన కుచేలుడు ఇది కళా నిజమా అని అనుకుంటూ బొమ్మలా చూస్తూ ఉండిపోయాడు. శ్రీకృష్ణుడు కుచేలుడు అలా కూర్చొని చిన్నప్పుడు ముచ్చట్లు గుర్తు చేసుకుంటూ సరదాగా మాటల్లో శ్రీకృష్ణుడు కుచేలుడితోటి, నాకోసం ఏం తెచ్చావు మిత్రమా అంటూ సరదాగా అడిగాడు. అప్పుడు కుచేలుడికి భార్య ఇచ్చిన అటుకుల మూట గుర్తొచ్చింది. కానీ సిగ్గనిపించి ఇవ్వలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు అది గమనించి కుచేలుడి వద్ద ఉన్న మూటని విప్పి చూశాడు. దాంట్లో నుంచి ఒక గుప్పెడు అటుకుల్ని తీసుకొని నోట్లో వేసుకున్నాడు. ఆ అటుకుల రుచి అమృతం కంటే బాగుందనిపించింది శ్రీకృష్ణుడికి.
ఆ తర్వాత ఇంటికి వెళ్తానన్న కుచేలుడికి ఓ ప్రత్యేక రథాన్ని ఏర్పాటు చేయించాడు శ్రీకృష్ణుడు. అయితే రథం కదిలింది. కుచేలుడు మధ్యలో, అయ్యో మరి వచ్చిన సంగతి మర్చిపోయానే, కుటుంబ పరిస్థితి గడవడానికి శ్రీకృష్ణుని ఓ సాయం అడుగుదామనుకున్నాను, కానీ మర్చిపోయాను. ఇప్పుడు ఇంటికి వెళ్తే భార్య పిల్లల దగ్గర మాట పడాల్సి వస్తుంది, ఇప్పుడు దారేది అని అనుకుంటున్నాడు. దారి పొడవునా ఇవే ఆలోచనలు. ఇంటికి వెళ్తే భార్య పిల్లలకి తన మొహం చూపించుకోలేడు, భార్య పిల్లలకు నచ్చ చెప్పాలి. అయినా నా పరిస్థితిని శ్రీకృష్ణుడు కల్లారా చూసినా ఏ తృణమో పణమో చేతిలో పెట్టచ్చు కదా. అన్నీ తెలిసిన ఆయన్ని నోరు తెరిచి అడగాల, ఇంత దూరం వచ్చి వచ్చి నిరాశపడాలా అని అనుకుంటూ ఉన్నాడు. రథం కుచేలుడి ఇంటి ఇల్లు ఉన్న వీధిలోకి కదిలింది. అక్కడికి వెళ్ళగానే వీధి నిండా జనం. కుచేలుడి ఇల్లు అంటే పేద కుటీరం ఉండాల్సిన చోట ఒక పెద్ద భవంతి ఉంది. లోపల నుంచి పంచభక్ష పరమాన్నాల వాసనలు వస్తున్నాయి, మంగళవాద్యాలు వినిపిస్తున్నాయి. అలాగే కుచేలుడి భార్యా పిల్లలు పట్టు వస్త్రాలతో ఆభరణాలతో మెరిసిపోతూ ఉన్నారు. పట్టరాని ఆనందంతో కుచేలుడి భార్యా పిల్లలు కుచేలుడు ఉన్న రథం దగ్గరకు వచ్చారు. అయితే కుచేలుడి భార్య బంగారు పళ్ళెంలో తీసుకొచ్చి హారతిస్తూ స్వాగతం పలికింది. అయితే అప్పుడు కుచేలుడి భార్య ఆశ్చర్యపోతున్నారా, ఇదంతా ఆ కృష్ణ పరమాత్మ దయ, మీ స్నేహం మనకి ఎంతటి వరం ప్రసాదించిందో చూడండి అని పట్టరాని ఆనందంతో కుచేలుడితో చెప్తుంది. అప్పుడు చిన్నప్పటి తన చెలిమి కృష్ణుడితోటి తన చెలిమి గుర్తొచ్చి కుచేలుడు ఆనందంతో కట్టలు తెంచుకుంది. కుచేలుడి ఆనందం కట్టలు తెంచుకుంది. సో friends, కాలంతో సంబంధం లేదు, కలిమిలేపులతో పని లేకుండా ఎప్పటికీ చెక్కు చెదరని స్నేహమే నిజమైన స్నేహం. ఇందులో సజ్జన సాంగత్యం, దుర్జన సాంగత్యం అని రెండు ఉంటాయి. శ్రీకృష్ణుడిది కుచేలుడిది సజ్జన సాంగత్యం అయితే, దుర్యోధనుడి కర్ణుడిది దుర్జన సాంగత్యానికి ప్రతిబింబాలు. ఇవన్నీ ఆలోచించుకొని మనం ఎవరితోనైనా స్నేహం చేయాలి. అలాగే మంచి స్నేహితులుగా వాసికెక్కాలి. సో friends, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కింద డిస్క్రిప్షన్లో ఇంకా ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి. ఆ తర్వాత ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సో friends, ఈరోజు friendshipday కాబట్టి మీ అందరికీ friendshipday శుభాకాంక్షలు. సరే friends, ఇంకో మంచి విషయంతో నేను మళ్ళీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.